ఎన్నికల సంఘం ప్రకటనతో వైసీపీ పతనం ప్రారంభమైందని చిత్తూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ విమర్శించారు. శనివారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల సంఘం ప్రకటన కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఎదురు చూశారని, ఎన్నికల కోడ్ ప్రారంభంతో దుర్మార్గమైన పాలన చర్మగీతం పాడినట్లు అయిందని తెలిపారు. అధికారులు ఎన్నికల నియమావళి ప్రవర్తనను సక్రమంగా పాటించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరారు. ఈ 5 ఏళ్ల పాలనలో రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలందరూ రాష్ట్ర అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో నాయకులు సురేందర్ కుమార్, కోదండ యాదవ్, మోహన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
సో పోలవరం కావాలన్నా, అమరావతి రావాలన్నా, ఇంకా ఆంధ్ర రాష్ట్రానికి అనేక కంపెనీలు రావాలన్నా, ప్రజలు ఎంతో సంతోషంగా సంక్షేమ పథకాలతో బాగుండాలన్నా, ఈ రాష్ట్రమే బాగుపడాలి అంటే మరోసారి ఉమ్మడి ప్రభుత్వం. ఇవాళ మీరు చూస్తే నరేంద్ర మోడీ గారు కూడా రేపు చిలకలూరుపేటకు రానున్నారు. సో నరేంద్ర మోడీ గారు కూడా తెలుసుకున్నారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన 2014 నుండి 19 దాకా ఎలా చేశాడు, ఆ తర్వాత 5 ఏళ్ళు ఏం జరిగింది అనే దీనిపైన.